హాయ్ అండి, welcome back to my channel. So నేను ఈరోజు సొరకాయ కర్రీ ఎలా చేయాలి అని చూపిస్తున్నానండి. సొరకాయ అంటే చాలామందికి బోరింగ్గా ఉంటుంది, బట్ నేను చేసినట్టు ఒక్కసారి చేసి చూడండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. సో చపాతీలో, జొన్న రొట్టెలో ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను దీనికి కావాల్సింది ఏంటి అంటే ఆయిల్ వేసి పోపు వేసానండి. పోపు అంటే ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం కరివేపాకు. ఇది యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం చిటపటలాడాలండి. దీని తర్వాత నేను ఆనియన్స్ కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఆ ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి ఇందులో వేస్తున్నాను. సో ఈ ఆనియన్స్ వేసిన తర్వాత మనకి ఆనియన్స్ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేయండి బాగా. సో ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఆనియన్స్ని నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. సొరకాయ అంటే bottlegourd అండి. స్కిన్ అంతా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇందులో వేసేసాను. అండ్ ఇది బాగా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి కలిపేసి పెట్టేయండి. సో మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ దీన్ని బాగా ఉడకనివ్వండి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను ఒక పది పచ్చిమిర్చి గ్రైండ్ చేశానండి. పది పచ్చిమిర్చి గ్రైండ్ చేసిన తర్వాత ఆ పేస్ట్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా కలిపేసి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. సో ఉప్పు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టేస్తే మనకి ఇలా వాటర్ వచ్చేస్తుందండి అందులో. సో సిమ్లోనే ఉంచండి. సిమ్లో ఉంచితే వాటర్ అంతా మనకి కర్రీలో అలా వచ్చేస్తుంది. మనకి ఇలా బాగా కుక్ అయిపోయింది, ఇంకా ముక్కలన్నీ సాఫ్ట్ అయిపోయాయి అన్నాక అప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర వేయండి, వేస్తేనే సూపర్ టేస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ పాలు అండి. హాఫ్ కప్పు పాలు యాడ్ చేస్తున్నాను. మనకి అంటే మొత్తం ఇంకా కూర అయిపోయింది, ఉడికింది అన్నాకనే కొత్తిమీర కానీ పాలు కానీ యాడ్ చేయండి. పాలు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అండి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇంకా ఆఫ్ చేసి మనం ఇది వేడి వేడిగా చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ తింటే అద్దరిపోతుందండి. అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు. నా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.